Hi viewers, Allu Arjun అసలు ఏంటండి అతను? ఏ మాత్రమైన సెన్స్ ఉందా? అల్లు అర్జున్ గురించి అల్లు అరవింద్ ఒకప్పుడు ఏదో భయపడ్డాడట. ఏమని? అరే సరిగా చదవట్లేదు, చూస్తే అసలు ఏమాత్రం బట్ మంచి ప్రొఫెషనల్ వేళ కనిపించట్లేదు అని బాధపడుతున్న మూమెంట్లో చిరంజీవికి అప్పచెప్తే చిరంజీవి గారు అల్లు అర్జున్ ఈ రకం తీర్చిదిద్దారు. సో వీడియో పూర్తిగా వెళ్ళటానికి ముందు నాది ఒక స్మాల్ రిక్వెస్ట్. యాక్చువల్లీ ఈ వీడియో చెప్పకూడదు, బట్ ఆల్రెడీ దీనికి సంబంధించిన వీడియో ఒకటి మన ఎస్పీవీస్ ఛానల్ ఇచ్చున్నా, ఓకేనా? ఆ వీడియోని లక్ష ఇరవై మంది చూస్తే చాలండి, నాకు రెండు వేల గంటల వాచ్ అవర్స్ కూడా అయిపోతాయి. నేను అర్హత ఉండి అర్హత ఉన్నటువంటి వీడియో పెట్టి రిక్వెస్ట్ చేయడానికి నాకు అర్హత ఉండి నేను అడుగుతూ ఉన్నా. It's my request, please subscribe S P V's channel. And S P V's ఛానల్లో ఏదైతే ఇందాక వీడియో పెట్టానో, ఈ నెల తక్కువ వెధవలు అని ఎవరనేది అల్లు రామలింగయ్య అన్నాడు. నిన్న ఎవరైతే వెళ్ళి ఇతను పరామర్శించున్నారో అల్లు అర్జున్ని, మరి వాళ్ళంతా ఎవరో సింపుల్గా ఆ వీడియోలో మీకు ఉండిద్ది, డిస్క్రిప్షన్ లింక్ కూడా ఇస్తా, ఓకేనా? లక్ష ఇరవై వేల మంది అండి, ఒక్క నిమిషం వీడియో అది. మన సబ్స్క్రైబర్లు రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది ఉన్నారు. అందులో సగం మంది చూసినా సరే నాకు మానిటైజేషన్ అయిపోయింది అది. ఎందుకంటే ఐదు వందల మంది సబ్స్క్రైబర్లు, మూడు వేల మంది మూడు వేల గంటల వాచ్ అవర్స్ కనుక వస్తే సబ్స్క్రిప్షన్ అయిపోయింది, I mean monetization అయిపోయింది. ఆ తర్వాత వెయ్యి మంది సబ్స్క్రైబర్లు, నాలుగు వేల గంటల వాచ్ అవర్స్ వస్తే ఇంకా యూట్యూబ్ నుంచి మనకి ఏదో ఇంకొన్ని ఫీచర్స్ ఇస్తాడు అనమాట. సో దానికోసం నా ఈ రిక్వెస్ట్. అండ్ అది కూడా చెప్తున్నాను కదా, అర్హత ఉండబట్టి ఆ వీడియో అర్హత ఉండబట్టి నేను కూడా అడుగుతున్నాను. సో పాయింట్కి వస్తున్నా. ఇప్పుడు అల్లు అర్జున్కి సంబంధించి మొన్న ఎవరైతే వెళ్ళి పరామర్శించారో, ఎందుకు పరామర్శించారు? కాలు పోయిందా, చేయి పోయిందా, కన్ను పోయిందా, లేదన్నప్పుడు బోర్డర్లో యుద్ధం చేసి వచ్చాడా? డే వన్ నుంచి మనం మాట్లాడుకున్నది ఇదే కదా. అసలు ఎవరు వీళ్ళంతా, ఎందుకు ఆ రకం పరామర్శలు? ఆసుపత్రిలో ఉన్న పిల్లోడు ఆరోగ్యం ఎలా ఉంది అంటే ఒక్క సెలబ్రిటీ అని వెళ్ళి అడిగాడు. పిల్లోడి తండ్రి భార్య చనిపోయింది కదా భాస్కర్, ఏమయ్యా భాస్కర్ అసలు ఎందుకు వచ్చావు నువ్వు థియేటర్కి, నువ్వు అసలు ఏం చేస్తుంటావు, ఇప్పుడు ఫైనాన్షియల్ పొజిషన్ ఎలా ఉంది, ఎవరన్నా అడిగారా? అదేమంటే సొల్లు కబుర్లు చెప్తూ బిల్డప్లు ఇస్తారా? ఏమని? ఇదిగో ఆ కుటుంబానికి అండగా మేము ఉంటాం, వైద్యానికి అయ్యే ఖర్చులు మొత్తం మేము భరిస్తామంటాం. ఏంటండి అసలు అది? తీరా చెక్ చేస్తే ఈరోజు మన రేవంత్ రెడ్డి గారండి అసెంబ్లీ సాక్షిగా చెప్పారు, అందుకే టైటిల్ కూడా పెట్టాను, తమ్నైల్ కూడా పెట్టాను, మగాడు మొనగాడు పాలకుడు వీడే అన్నట్టు. అసలు సిసలైనటువంటి నిజమైనటువంటి ఆ న్యాయం తెలిసిన వ్యక్తి కావచ్చు, పాలన అంటే ఎలా ఏంటన్నప్పుడు ఇదిగో మన రేవంత్ రెడ్డి గారు, నో డౌట్, మనస్ఫూర్తిగా నేను అభినందిస్తూ ఉన్నాను.
Allu Arjun arrest చేసిన తర్వాత ఎవరెవరు ఏ రకం గగ్గోలు పెట్టారో మనం చూసాం. అరెస్ట్ చేయడం ముందు ఎవరెవరు ఏ రకం గగ్గోలు పెట్టారో మనం చూసాం. అరెస్ట్ అయిన తర్వాత బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత ఎవరెవరు ఓవర్ యాక్షన్ చేస్తారో మనం చూసాం. అందులో సిగ్గుండాలి ఈ రామ్ గోపాల్ వర్మకి. అండ్ ఎవరైతే రేవంత్ రెడ్డి టార్గెట్ చేస్తారో కేటీఆర్ లాంటి వాళ్ళకి బుద్ధి ఉండాలి. సినిమా థియేటర్లో తొక్కిసలాట జరిగిందని అల్లు అర్జున్కి వెళ్ళి చెప్తే తొక్కిసలాట జరిగిందా, ఇద్దరు ఆసుపత్రి పాలయ్యారా, ఒకరి పరిస్థితి సీరియస్గా ఉందా అంటే మన సినిమా హిట్టే. ఎగ్జాక్ట్గా అన్నాడో నాకు తెలియదు. ఇందాక ఆ అసెంబ్లీలో అక్బరుద్దీన్ చెప్పిన ప్రకారం ఎంఐఎం ఎమ్మెల్యే ఇన్సిడెంట్ జరిగిన తర్వాత అల్లు అర్జున్కి కన్వే చేశారు. ఆ క్షణం అతను అన్నమాట తొక్కిసలాట జరిగిందా అంటే మన సినిమా సూపర్ హిట్ అన్నాడంట. చూడండి ఎంత అహంకారం, ఎంత కొవ్వు బలుపు, ఇంకా పదం కూడా నాకు దొరకటం లేదు, నా స్థాయిని తగ్గించుకోలేకపోతుంది ఇంకా ఆయన ఏదోటని. తర్వాత ఆమె చనిపోయింది. చనిపోయిన తర్వాత పోలీసులు ఆయన దగ్గర వెళ్దాం ట్రై చేస్తే వెళ్ళనీయకుండా అక్కడ సెక్యూరిటీ అడ్డుకోవడం, హడావుడి చేయడం. చివరికి ఏసీపీ వచ్చి మిమ్మల్ని అందరూ లోపలేస్తాను, అక్కడ మనిషి చనిపోయింది, ఇంకో మనిషి చావుబోతుల మధ్య పిల్లోడు, ఇంకా అల్లు అర్జున్ ఇక్కడే ఉంటే చాలా తేడా కొట్టింది, అలా కాదురా బాబు అని చెప్తే అప్పుడు ఎలా చేస్తే అప్పుడు అల్లు అర్జున్కి ఇదే విషయం చెప్తే మనిషి చనిపోయింది అన్నాడు, మన ఏసీపీ చెప్పారు అట్లా. అండ్ ఓ పిల్లడు చావుబోతుల మధ్య ఉన్నారని చెప్పారు. అయినా సరే అల్లు అర్జున్ ఇలాగేనాడంట, సినిమా మొత్తం చూసే వస్తాను, సినిమా అయిపోయేదాకా ఉంటాను, కాసేపు ఏముందని చెప్పేసి అన్నాడంట. సార్ పొజిషన్ చాలా క్రిటికల్గా ఉంది అండ్ ఆల్రెడీ బయట హ్యూజ్ క్రౌడ్ ఉంది, కరెక్ట్ కాదు, మీరు వచ్చేటప్పుడు ర్యాలీ చేసుకుంటూ వచ్చారు, రూఫ్ టాప్ జీపులో వచ్చేసి అందరు చెయ్యి ఊపుకుంటూ, దాంతో చుట్టుపక్కల థియేటర్ జనాలు మొత్తం ఎడకొచ్చారు. అండ్ ఇప్పుడు ఆల్రెడీ మీరు థియేటర్ ఉన్న విషయం తెలుసు, తొక్కిసారి జరిగినా సరే ఇంకెంకా జనాలు అట్టనే ఉండాలి, నిజం గొర్రెలే వాళ్ళు రకంగా అనకూడదు కానీ. సో అగైన్ మరల బయటకు వస్తున్నప్పుడు మనిషి చనిపోయిందని తెలుసు, పిల్లడు చావుబోతుల మధ్య ఉన్నాడని తెలుసు, బయటకు వస్తూ మరలా చెయ్యకుండా హడావుడి చేసుకుంటూ వెళ్ళాడు. ఇతనిని మనిషి అనాలా, ఇతను అరెస్ట్ చేయకుండా బయట ఉంచాలి, మీరే చెప్పండి. డే వన్ నాకు తెలిసి తెలుగు జర్నలిస్టులు ఎవరని టచ్ చేసినది నాకు తెలియదు. ఇదే పాయింట్ నేను టచ్ చేశాను. ఎప్పుడైతే అల్లు అర్జున్ ఒక వీడియో రిలీజ్ చేశాడో ఆరో తారీఖు ఈవినింగ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టి దీనంగా ఓవరాక్షన్ చేస్తూ వీడియో ఇస్తారో ఇమ్మీడియట్ నేను రెస్పాండ్ వీడియో కూడా చేశాను. నన్ను అల్లు అర్జున్ ఫ్యాన్స్ కావచ్చు, రిమైనింగ్ మరి కొంత బెదిరించారు, ఓవరాక్షన్ చేశారు, పిచ్చి పిచ్చి కామెంట్ పెట్టారు, మెయిల్స్ పెట్టారు, అన్నీ ఉన్నాయి. ఎందుకులని చెప్పేసి వదిలేస్తున్నాను తప్ప వేరేదైతే కాదు, ఓకేనా? ఎందుకంటే నాకున్నటువంటి ఈ జర్నలిజం ఎక్స్పీరియన్స్కి నా మీద ఏ చిన్న మచ్చ లేదు, నేను చాలా జెన్యున్గా ఉంటా. ఇదే విషయం పోలీసులకు తెలుసు అండ్ మీడియా మిత్రులకి తెలుసు కాబట్టి నేను వెళ్ళి ఇదిగో అయ్యా నాకు ఇలా ఇబ్బంది పెడతాను పలానా వాళ్ళు అంటే ఐపీ అడ్రస్లు వాళ్ళే చెక్ చేసి తీసుకొని లోపలేస్తారు. ఈవెన్ నా గురించి దిక్కుమాల కామెంట్లు పెట్టినా, ఎవడన్నా ఎక్కడైనా వీడియో చేసినా చూస్తాను, అర్హత ఉందా లేదా వాడి గురించి నేను మాట్లాడతాం, లేదన్నప్పుడు వాడి గురించి నేను పట్టించుకోవడం అన్నప్పుడు స్క్రాపర్ అనుకుని వదిలేస్తాను, లేదు ఏదో ఒక రోజు వాళ్ళు మారతారని వదిలేస్తాం. కామెంట్లు పెట్టి చూసినప్పుడు దిక్కుమాల కామెంట్లు అయితే నేనే బ్లాక్ చేస్తాను, ఏదైనా తేడా ఉంటే డిలీట్ చేస్తాను. సో ఇప్పుడు నేనేమంటున్నాను, మన స్థాయి కాని వాళ్ళతో మనం అసలు పోట్లాట కావచ్చు, మాట్లాడతాం కావచ్చు, అసలు ఏది వద్దు, అసలు వెళ్ళిపోవాలి అలా అంతే. ఎలాగా ఏనుగుగానే వెళ్తుంటే కుక్కలు మురుగుతూ ఉంటాయి అన్నట్టు. సో నేను అదే అలాగే ఫీల్ అయ్యాను ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి విషయంలోనూ, ఈరోజు ఈ అల్లు అర్జున్ విషయంలోను. అఫ్కోర్స్ మధ్యలో కొంతమంది సెలబ్రిటీలు కానీ నార్మల్ పర్సన్స్ కానీ ఎవరైనా తప్పు చేస్తుంటే వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నప్పుడు కింద వచ్చి కామెంట్లు అలాగే ఉంటాయి, నన్ను బెదిరిస్తారు. కొంతమంది నా ఫోన్ నెంబర్ ఇస్తే దానికి హడావుడి చేస్తారు. నేను ఎప్పుడు రివీల్ ఇప్పుడు ఎందుకు రివీల్ చేస్తానంటే, ఈ జర్నలిస్ట్ శివప్రసాద్ అనేవాడు ప్రాణం పోయేంత వరకు ధర్మంగానే ఉంటాడు, నీతి న్యాయంగానే ఉంటాడు. నేను ఎవరి జోలికి పోను. నా జోలి కనుక వచ్చి ఓవరాక్షన్గా చేయాలని చూస్తే మీకు అర్హత ఉందా లేదా చూస్తే, అర్హత ఉందరా వీళ్ళు మన స్థాయిలో అనుకుంటే తీసుకెళ్ళి కంప్లైంట్ ఇవ్వాల్సిన వాళ్ళకి ఇస్తా, గుర్తుంచుకోండి. సో ఇప్పుడు నేను చెప్తున్నాను, ఇంత హడావుడి చేస్తూ ఉన్నా నేను ఎక్కడ వెనక తగ్గల. డే వన్ నుంచి నా డ్యూటీ నేను చేస్తూనే ఉన్నా. అల్లు అర్జున్ గురించి పొగడాల్సినప్పుడు పొగిడా, అల్లు అర్జున్ తప్పుదలు ఏంటి తప్పులు ఏంటి అని చెప్పినప్పుడు చెప్పాల్సినప్పుడు చెప్తూనే ఉన్నా. ఈరోజు మార్నింగ్ కూడా ఫస్ట్ వీడియో కూడా అదే కదండి, శ్రీతేజ్ కోలుకున్నాడు బాగానే ఉన్నాడు అని అంటే కళ్ళు తెరిచాడు, ఇంకా గుర్తుపట్టే పొజిషన్లోకి రాలా, బాడీ వచ్చేసి ఫుడ్ సప్లిమెంట్స్ ఇస్తే తీసుకుంటుంది, సో బ్రెయిన్ ఫంక్షన్ కనుక ప్రాబ్లం యాక్టివ్ అయితే ఇక్కడ బ్రతికినట్టే ఆ కుర్రోడు అని మాట్లాడుకున్నాం, అవునా? మార్కండేయుడితో పోల్చుకున్నాం కూడా మాట్లాడుకున్నాం. సరే ఇప్పుడు విషయం ఏంటి, ఓవరాల్గా చూస్తూ ఉంటే అండి, ఎవరైతే అల్లు అర్జున్ మనం పరామర్శించి రేవంత్ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ టార్గెట్స్ హడావుడి చేస్తున్నారో ఒక్కొక్క లెక్కల త్వరలో రేవంత్ రెడ్డి సరిచేయబోతున్నారు, అందులో నో డౌట్. నాకు నాకు ఫిక్స్ అయిపోయాను ఆ విషయంలో. అండ్ ఏ సినీ ప్రముఖులైతే అల్లు అర్జున్ తెగ ఓదార్చారో, ఏ సినీ ప్రముఖులైతే రేవంత్ రెడ్డి పేరుని అల్లు అర్జున్ మర్చిపోయాడు అన్నప్పుడు కూడా సైలెంట్గా ఉన్నారు, ఏ సినీ ప్రముఖులైతే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పుడు కావచ్చు, రేవంత్ రెడ్డి బర్త్డే విషయం చెప్పేటప్పుడు కావచ్చు, ఆ మనకెందుకు లేరు అన్నట్టుకున్నారు. ఏ సినీ ప్రముఖులైతే గవర్నమెంట్ నుంచి పొందాల్సిన పొంది ఆ తర్వాత మన పని మందరు అన్నట్టుకున్నారు. అందరి లెక్కలు తేల్చబోతున్నారు. మరీ ముఖ్యంగా మొన్న ఎవరైతే రేవంత్ మన అల్లు అర్జున్ అరెస్ట్ అయిన తర్వాత ఓవర్ యాక్షన్ చేశారు గవర్నమెంట్ మీద, వాళ్ళందరి లెక్కలు కూడా త్వరలో తేల్చబోతున్నాడు. I'm sure proper వేలో వీళ్ళు కనుక ఛార్జ్షీట్ రెడీ చేసి కోర్టు కనుక సబ్మిట్ చేస్తే ఈలోపే అల్లు అర్జున్ కనుక బెయిల్ కనుక క్యాన్సిల్ అయితే అల్లు అర్జున్ గట్టిగానే శిక్ష పడే ఛాన్స్ ఉంది. స్టార్టింగ్ డే నేను దర్శన్తో పోల్చా అల్లు అర్జున్, అప్పుడు కూడా పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టుకుంటూ వచ్చారు. అందులో ఆడవాళ్ళు ఉన్నారు, మగవాళ్ళు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, పెద్దలు ఉన్నారు. ఆ వీడియో నేను తీయలే, ఆ వీడియో కూడా అలాగే ఉంచా. ఎందుకంటే ఆ రోజు నేను అదే చెప్పే, ఈ రోజు కూడా ఇదే చెప్పే, చివరికి నేను చెప్పిందే నిజమైంది. ఏదేది, ఒక మనిషి చావుకి ఏ రకంగా అల్లు అర్జున్ కారణమయ్యాడో, ఒక మనిషిని అంత దారుణంగా ఆ రోజు అక్కడ దర్శన్ చంపించాడో, రెండు కూడా సేమ్ అంతే అండి. వద్దన్నా వచ్చాడు, పర్మిషన్ లేదన్నా వచ్చాడు, మనిషి చనిపోయింది అన్న తర్వాత నేను సినిమా చూసే వెళ్తా అన్నాడు. ముందు మీరు పదండి అంటే అప్పుడు కూడా మరలా రూఫ్ టాప్ జీప్లో హడావుడి చేస్తూ వెళ్ళాడు. ఇప్పుడు ఎప్పుడు మనిషా ఆరో తారీఖు వీడియో ఇచ్చినప్పుడు నేనేమన్నానండి, ఈ మనిషికి ఐదో తారీఖు ఉదయం తెలిసిన ఆమె చనిపోయిందని, అందుకని ప్రమోషన్ యాక్టివిటీస్ వాయిదా వేసుకున్నాడా, బుద్ధుందా? ఇదే కదా ఆ రోజు నేను అన్నాను. నాలుగో తారీఖు నైట్ అతనికి తెలిసి ఉండిద్ది, నో డౌట్ అన్నా. ఫస్ట్ టైం చాలా స్టాండర్డ్గా, చాలా జెన్, ఎలా చెప్పాలంటే హండ్రెడ్ పర్సెంట్ షూర్ అయ్యా అతను నాలుగో తారీఖు నైటే తెలుసాను నేను. సో నేను గెస్ చేసిందే నిజమైంది. తర్వాత ఆరో తారీఖు సాయంత్రం వీడియో ఇచ్చాడు, ఇది అంతా డ్రామాటికల్గా చేసింది అండ్ సినిమా ప్రమోషన్ కోసం చేశాడు అన్న, ఇదిగో నిజమైంది. ఇప్పుడు తేలుతా ఉంది.
ఇప్పుడు చెప్పండి, ఇంకా సినిమాల్లో హడావుడి చేస్తూ ఉండేవాళ్ళు, బయట మినిమం బేసిక్స్ ఎథిక్స్ తెలియకుండా ఉండేవాళ్ళని మీరు సెలబ్రిటీలు అనుకుంటారా? మీరు హీరోలు అనుకుంటారా? వాళ్ళని నెత్తిన పెట్టుకుంటారా? ఒక్కడ మాత్రం చెప్తే గుర్తుంచుకోండి, మనం డబ్బులిచ్చి టిక్కెట్ కొంటేనే వాళ్ళ జీవితాలు. నేను ఎవరిని తక్కువ చేయట్లా, నటించడం చాలా చాలా కష్టం, ఓకే. కానీ వారు నటనకు పరిమితం అవుతున్నప్పుడు, డబ్బులు తీసుకొని సమాజంలో ఎదుగుతూ ఉన్నప్పుడు, వారు చూసి మిగతా వాళ్ళు ఇంప్రెస్ అవుతారు లేదా ఫాలో అవుతారు అనుకున్నప్పుడు వాళ్ళు ఆల్వేస్ కరెక్ట్గా ఉండాలి, ధర్మంగా ఉండాలి, నీతిగా ఉండాలి, న్యాయంగా ఉండాలి. అలా లేని పక్షంలో వారిని మీరు దూరమే పెట్టండి.